రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న పోలవరం బనకచర్ల అనుసంధానం ప్రాజెక్టుకు అడ్డంకులను తొలగించడమే ప్రధాన అజెండాగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ వెళ్తున్నారు. రాష్ట్ర సమస్యలపై ఇవాళ హోంమంత్రి అమిత్ షా సహా పలువురు కేంద్ర మంత్రులను కలవనున్న సీఎం రేపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో కలిసి కేంద్ర జల్శక్తి మంత్రి సమావేశంలో పాల్గొనే అవకాశం ఉంది.
ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ రేపు ఢిల్లీలో పర్యటించనున్నారు. మధ్యాహ్నానికి ఢిల్లీ చేరుకోనున్న సీఎం 1 గంట సమయంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలుస్తారు. ఆ తర్వాత ఢిల్లీలోని సీఎం నివాసంలో నీతి ఆయోగ్ సభ్యులు డాక్టర్ వికే సరస్వత్ ఢిల్లీ మెట్రో ఎండీతో సమావేశమై రాష్ట్రంలో ప్రతిపాదిత మెట్రో రైల్ ప్రాజెక్టులపై చర్చిస్తారు. అనంతరం మూర్తిమార్గ్ 3లో నిర్వహించే పివి నరసింహారావు సంస్మరణ సభలో చంద్రబాబు పాల్గొంటారు. రాత్రికి కేంద్ర IT శాఖ మంత్రి అశ్వని వైష్ణవ్తో చంద్రబాబు సమావేశం కానున్నారు. బుధవారం కేంద్ర కార్మిక మంత్రి మన్సుఖ్ మాండవీయ, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమవుతారు. జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో ఢిల్లీలోని శ్రమశక్తి భవన్లో జరిగే సమావేశం కీలకంగా మారింది. ఈ సమావేశానికి తెలంగాణ సీఎం రేవంత్ను కేంద్రం ఆహ్వానించింది. నీటి వివాదాలపై చర్చిద్దామని, అజెండా ఏంటో మీరే చెప్పాలని కేంద్రం రెండు రాష్ట్రాల్ని ఇప్పటికే కోరింది. సముద్రంలో కలిసే గోదావరి వరద జలాల్ని 200 టీఎంసీల మేర 3 దశల్లో మళ్లించి రాయలసీమ కరువు ప్రాంతాలకు, ఇతర వెనుకబడిన ప్రాంతాలకు సాగు, తాగునీరు అందించేందుకు వీలుగా పోలవరం బనకచర్ల అనుసంధానం ప్రాజెక్టును చేపట్టాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించగా తెలంగాణ ప్రభుత్వం దీన్ని వ్యతిరేకిస్తోంది. సముద్రంలో కలిసే వృధా జలాలు వినియోగించుకుని ప్రాజెక్టులు నిర్మిస్తే తప్పేంటన్నది ఏపీ ప్రభుత్వ వాదన. తెలంగాణ కూడా వృధా జలాలు వాడుకుంటే తమకు అభ్యంతరం లేదని చంద్రబాబు ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేశారు. అయితే దీనివల్ల తమకు నష్టమంటూ కేంద్ర ప్రభుత్వ సంస్థలకు, కేంద్ర జలశక్తి మంత్రికి కూడా తెలంగాణ సర్కార్ ఫిర్యాదు చేసింది. రాష్ట్ర విభజన తర్వాత తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదాలను కృష్ణా గోదావరి నదీ యాజమాన్య బోర్డుల్లో పరిష్కరించుకోలేకపోతే కేంద్ర జలశక్తి మంత్రి అధ్యక్షతన అపెక్స్ కౌన్సిల్లో చర్చించుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం అదే తరహా సమావేశంగా ఇది ఏర్పాటవుతున్న అపెక్స్ కౌన్సిల్ సమావేశంగా దీన్ని నిర్వచించడం లేదు. ఈ నెల 16న జలశక్తి మంత్రి వద్ద జరిగే సమావేశంలో కృష్ణానది యాజమాన్య బోర్డును విజయవాడ తరలించడం సహా ఇతర అంశాలతో అధికారులు అజెండా సిద్ధం చేస్తున్నారు.